T D P నుంచి ముగ్గురు ఎమ్మెల్సీ అభ్యర్థులను ప్రకటించారు. రెండు స్థానాలు బీసీ, ఒక సీటు ఎస్సీకి కేటాయిస్తూ ప్రాంతీయ సమీకరణాలను పరిగణలోకి తీసుకున్నారు. ఎస్సీ మహిళా అభ్యర్థిగా kavali greeshmaకు అవకాశం దక్కింది. నామినేటెడ్ పదవిలో ఉన్న greeshmaను ఎమ్మెల్సీగా ఎంపిక చేయడం వెనుక అనేక అంశాలు తెర మీదకు వస్తున్నాయి. పార్టీ మహానాడు వేదికగా నాడు greeshma తొడగొట్టి వైసీపీకి సవాల్ చేశారు. పార్టీలో క్రియాశీలకంగా మారటంతో ఇప్పుడు ఏరికోరి greeshmaను ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవకాశం కల్పించారు. టీడీపీ నుంచి ముగ్గురు ఎమ్మెల్సీల్లో greeshma ఎంపిక ఆసక్తికరంగా మారింది. బీటీ నాయుడు, బీదా రవిచంద్ర ఇద్దరు ఎమ్మెల్సీలుగా చేశారు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన greeshma తల్లి ప్రతిభ భారతి ఉమ్మడి ఏపీలో అసెంబ్లీ స్పీకర్గా వ్యవహరించారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ గెలిచిన తర్వాత పార్టీలో greeshma క్రియాశీలకంగా వ్యవహరించారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్ష పార్టీ సభ్యురాలిగా నాటి ప్రభుత్వం పైన పదునైన వ్యాఖ్యలతో విరుచుకుపడేవారు. పార్టీ మహానాడు వేదిక నుంచి వైసీపీ నేతలను తొడగొట్టి సవాల్ చేశారు. ఆ సమయంలో greeshma ప్రయోగించిన భాషపైన కొన్ని అభ్యంతరాలు ఉన్నా ఫైర్ బ్రాండ్గా గుర్తింపు పొందారు. ఫైర్ బ్రాండ్గా పేరున్న greeshma రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి విడతలోని నామినేటెడ్ పదవి దక్కించుకున్నారు. రాష్ట్ర మహిళా ఆర్థిక సంస్థ చైర్మన్గా నియమితులయ్యారు. గతంలో సీఎంఓలో కమ్యూనికేషన్ వ్యవహారాలు పర్యవేక్షించారు. greeshma తాత కొత్తపల్లి పున్నయ్య గతంలో హైకోర్టు న్యాయమూర్తిగా, ఎమ్మెల్యేగా పనిచేశారు. తల్లి ప్రతిభా భారతి ఉమ్మడి ఏపీలో మంత్రిగా, శాసనసభ స్పీకర్గా వ్యవహరించారు. ఇప్పుడు greeshmaకు ఎమ్మెల్సీ ఖరారు వేళ నాడు పార్టీ మహానాడు వేదికగా వైసీపీపై తొడగొట్టిన అంశం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇక ఎమ్మెల్సీ అవకాశం దక్కని సీనియర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీరితో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాసరావు స్వయంగా మాట్లాడుతున్నారు. భవిష్యత్తులో అవకాశం కల్పిస్తామని హామీ ఇస్తున్నారు.